రోజు రోజుకు వివాహేతర సంబంధాలు ఎక్కువ అవుతున్నాయి. పరాయి పురుషుడు పడక కోసం అనేక మంది మహిళలు భర్తలను చంపేస్తున్నారు. ఎవరికి అనుమానం రాకుండా ప్రియుళ్లతో కలిసి ప్లాన్ చేస్తున్నారు. తమిళనాడులో ఓ భార్య తన ప్రియుడితో కలిసి భర్తను దారుణంగా చంపిన ఘటన వెలుగు చూసింది. ఇద్దరు పిల్లలు ఉన్నప్పటికీ వివాహేతర సంబంధం పెట్టుకున్న ఆమె ప్రియుడి మోజులో భర్తను అడ్డు తొలగించుకోవాలనుకుంది. కానీ ఏదో ఒక చిన్న తప్పు చేసి దొరికిపోతూ చివరికి ఊచలు లెక్క పెడుతున్నారు. ఇలాంటివి ఎన్ని ఘటనలు జరిగినా బయటికి వస్తున్నా మిగతా వారు తమ పద్ధతిని మార్చుకోవటం లేదు. అలాగే ఇలాంటి పనే చేసిందో తమిళనాడుకు చెందిన ఒక మహిళ. ముఖ్యంగా పెళ్లై అప్పటికే ఇద్దరు పిల్లలు ఉన్నప్పటికీ పరాయి పురుషుడితో మోజులో పడింది. అతడితో సంబంధానికి భర్త అడ్డుగా ఉన్నాడని ఏకంగా సాంబారులో విషం కలిపి మరీ అతడిని చంపేసింది. తమిళనాడు ధర్మపురి జిల్లా అరూర్ సమీపంలోని కీర్తిపట్టి గ్రామానికి చెందిన 35 ఏళ్ల రసూల్ ఓ ప్రైవేటు కంపెనీలో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అయితే ఆయనకు భార్య అమ్మూబి, ఓ కుమారుడు, కుమార్తె ఉన్నారు. ఉన్నంతలోనే భార్య బిడ్డలను చూసుకుంటూ హాయిగా జీవితాన్ని గడుపుతున్న రసూల్ కాపురంలో మార్పు చోటు చేసుకుంది. ముఖ్యంగా ఆయన భార్య అమ్మూబి స్థానికంగా సెలూన్ నడుపుతున్న లోకేశ్వరంతో వివాహేతర సంబంధం ఏర్పడింది. చాలా రోజులుగా ఇంట్లో ఎవరికీ తెలియకుండా ఆమె చాటుమాటుగా వ్యవహారం సాగిస్తోంది. అయితే ఇలా చాటుగా కలవటం కష్టమవుతుండటంతో ఇద్దరూ కలిసే ఉండాలని డిసైడ్ అయ్యారు. ముఖ్యంగా ఎప్పుడు కావాలనిపిస్తే అప్పుడు కలిసేలా ఉండేందుకు ఒక ప్లాన్ వేశారు. ప్రస్తుతం తమ బంధానికి అడ్డుగా ఉన్నది తన భర్తే కావటంతో అమ్మూబి అతడిని చంపాలని నిర్ణయించుకుంది. ఇలా ఇద్దరూ కలిసి అతడిని చంపేందుకు ప్లాన్ చేసుకున్నారు. ముఖ్యంగా లోకేశ్వరన్ విషం తీసుకువచ్చి ఇవ్వగా అమ్మూబి భర్త రసూల్ను చంపేందుకు సిద్ధమైంది. వారం రోజుల క్రితమే భర్త ఇంటికి రాగానే దానిమ్మ రసం చేసి మరీ అందులో విషం కలిపి ఇచ్చింది. కానీ భర్త వద్దనగా లోపలికి తీసుకువెళ్లి దానిని పారబోసింది. ఆపై రాత్రి అతడు తినే భోజనంలో మళ్లీ విషం కలిపింది. ఈ విషయం తెలియని రసూల్ కడుపు నిండా భోజనం చేశాడు. రాత్రి పడుకున్న తర్వాత అతడికి వాంతులు అవటం మొదలైంది. దీంతో భయపడిపోయిన కుటుంబ సభ్యులు వెంటనే రసూల్ ను ఆసుపత్రికి తరలించారు. అక్కడే చికిత్స పొందుతూ రసూల్ ప్రాణాలు కోల్పోయారు. అయితే రసూల్ ఒంట్లో పురుగుల మందు అవశేషాలు ఉండటంతో వైద్యులు పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు దీనిపై దర్యాప్తు చేపట్టారు. భార్యా పిల్లల్ని విచారించగా అమ్మూబీపై అనుమానం వచ్చింది. ఈ క్రమంలోనే ఆమె సెల్ ఫోన్ తీసుకుని వాట్సాప్ చాట్ చూడగా ప్రియుడు లోకేశ్వరంతో చేసిన మెసేజ్లు కనిపించాయి. ముఖ్యంగా అందులో నువ్విచ్చిన విషం దానిమ్మ రసంలో కలిపిస్తే నా భర్త తాగలేదు, అందుకే సాంబార్లో కలిపి అన్నం పెట్టాను అని చెప్పడంతో వీరు చేసిన నేరం బయటపడగా పోలీసులు వీరిని అదుపులోనికి తీసుకున్నారు.